Hi friends, welcome to my channel Teja All in One. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది మా టెర్రస్ గార్డెన్లో ఉన్న pannirugulabi అండి. అలాగే దీన్ని centgulabi, attarugulabi అని కూడా అంటారు. ఇది చూడడానికి మీకు నాటు గులాబీ లాగా ఉంది కదా. నేను కూడా నాటు గులాబీ మొక్క అనుకొని కొన్నాను. కొన్న తర్వాత నాకు నర్సరీ అతను చెప్పాడనమాట, ఇది నాటు గులాబీ కాదు, centgulabi అంటారు దీన్ని, pannirugulabi అని చెప్పాడు. సరే చూద్దామని తీసుకొచ్చి నేను నాటాను terrace గార్డెన్లో. బకెట్లో నాటానండి. అది ఫస్ట్ ఫ్లవరింగ్ వచ్చిందనమాట. చాలా పెద్దగా వచ్చింది ఫ్లవరు, మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా. అది అసలు స్మెల్ అయితే నిజంగా అత్తరు స్మెల్లేనండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ కూడా అంటే ఆ ఫ్రాగ్రెన్స్ అసలు అంత ఘాటుగా అంటారు కదా, అలా వస్తుందన్నమాట స్మెల్. చూస్తారు కదా, ఇలా చూస్తే ఇది లోటస్ లాగా ఉంది కదా. పెటల్స్ కూడా బాగా ఎక్కువ వచ్చి చాలా థిక్గా, అసలు కలర్ కూడా చాలా వైబ్రెంట్గా ఉంది కదా. అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. మీకు నిజంగా ఇది నచ్చుంటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.